ఉగాది నాడు ఆచరించాల్సిన మొదటి నియమం ప్రాతకాలంలో స్నానమాచరించటం. సూర్యోదయానికి మునుపే నిద్రలేచి స్నానం పూర్తి చేయాలి. స్నానానికి ముందు ఇంట్లోని పెద్దవారితో తలపై నువ్వుల నూనె పెట్టించుకుని నుదుట కుంకుమను ధరించి ఆశీస్సులు తీసుకోవాలి. లక్ష్మీదేవి కంటే ముందు జన్మించిన జ్యేష్ఠాదేవి అలక్ష్మీ స్వరూపమైన దారిద్ర్యం మన దరికి చేరకుండా ఉంచేదే ఈ పద్ధతి. ఆపై అభ్యంగన స్నానాన్ని ఆచరించి అంచు కలిగిన కొత్త వస్త్రాలు ధరించాలి. అంచు కలిగిన వస్త్రాల్లో సమస్త దేవతలు ఆవహించి ఉంటారని వేదం చెబుతోంది. దైవానుగ్రహంతో నూతన వస్త్రధారణ వల్ల దీర్ఘాయుష్యు కలుగుతుంది. ఆపై కులదైవాన్ని ఆరాధించి ఉగాది పచ్చడిని భగవంతునికి నైవేద్యం సమర్పించాలి. పంచాంగాన్ని పూజించాలి. పంచాంగ శ్రవణం చేయాలి. పెద్దలు, గురువుల ఆశీర్వచనం తీసుకోవటం, ఆలయాలను సందర్శించటం, గోపూజ, వృషభ పూజ చేయడం వంటివి ఉగాది నాడు ఆచరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. మామిడి పళ్ళు, మంచినీరు, కొత్త వస్త్రాలు, విసనకర్రలు, మజ్జిగ వంటివి దానమివ్వటం కూడా ఎంతో మంచిది.